హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సద్దుల bathukamma శుభాకాంక్షలు. మేము సద్దుల రోజు bathukamma తయారు చేస్తున్నా. ఫస్ట్ పసుపు కుంకుమ అది పడిపోకుండా కింద తాంబాలంలో దారాలు కూడా వేసిన. ఎందుకనంటే అది నేను జాగ్రత్త పట్టుకోవాలి, కొంచెం పెద్దగానే చేస్తా. ఫస్ట్ తంగేడు పువ్వు పెడుతున్నా. తంగేడు పువ్వు తర్వాత bathukamma ఎట్లున్నదా అని చుట్టూ తిప్పి చూస్తున్నా. కత్తెరతోటి ఏమన్నా కొసలు ఉంటే కూడా ఇట్లా చిన్నగా కట్ చేస్తున్నా. అటు ఇటు తిప్పి చూస్తున్నా. ఇప్పుడు పట్టు కుచ్చులు పెట్టిన, మధ్యలో గ్యాప్ ఎక్కువ వచ్చింది కదా, అందులో అది చిన్నగా తంగేడు పువ్వు ఆకులు ఉంటే వేయాలి. కాకపోతే అది దొరకడం కష్టమైంది. ఇంకా అదొకటి ఇదొకటి చిన్నగా ఆకులే అదొకటి ఇదొకటి ఇట్లా ఉంచుకుంటా మధ్యలో దాంట్లో వేస్తున్నా. లేకుంటే ఇప్పుడు ఎల్లో బంతి పువ్వులు ఒక రౌండ్. మళ్ళీ ఇప్పుడు కూడా మధ్యలో వేయడానికి ఇబ్బంది అవుతుంది, ఏమీ లేవు. మధ్యలో కూడా మళ్ళీ ఇప్పుడు ఆ గునిగి కట్ చేసి వేస్తా. కొన్ని బంతి పువ్వులు కూడా ఇప్పి వేస్తున్నా. మళ్ళీ తర్వాత నెక్స్ట్ పట్టుకుచ్చులు, సీతాజడ అంటారు తెలంగాణలో, పట్టుకుచ్చులు పెట్టి చేస్తున్నా. ఇప్పుడు 4 రౌండ్లు అయినాయండి. ఎట్లా ఉంది అని తర్వాత మళ్ళా వైట్ గునుగు పెట్టిన, తర్వాత ఎల్లో బంతి పూలు పెట్టిన. మళ్ళీ పెట్టి మధ్యలో మొత్తం కట్ చేసినవి గునుగు మధ్యలో పోసిన. ఎందుకంటే bathukamma మంచిగా వస్తుంది.
ఓకే, బాగా వస్తున్నదా అని చూసుకుంటున్నా. ఇక మధ్యలో మళ్ళీ ఏది ఉంటే అది బంతి పూలు కూడా ఇప్పి పోస్తున్నా. ఎందుకంటే అందులో పోయకపోతే bathukamma కరెక్ట్ రాదు. ఎట్లా వస్తున్నదని నేనే ఆలోచిస్తాను. మొత్తం అన్ని రౌండ్లు అయిపోయింది. చామంతి కూడా పెట్టిన, గులాబీలు పెట్టిన, మళ్ళీ చామంతి పువ్వులు ఇప్పి మధ్యలో వేసిన. పసుపు కుంకుమ వేస్తున్నా. ఇక్కడ గౌరమ్మ చేస్తున్నా, దానికి పసుపు బొట్లు కూడా పెడుతున్నా. ఒక రెండు ఆకులు వేసి అందులో పెట్టిన. తర్వాత గుమ్మడిది కూడా గౌరమ్మ పెడుతున్నా. గుమ్మడి గౌరమ్మ కూడా మెల్లిగా చీపురు పుల్ల చెక్కి ఎక్కడ పడిపోకుండా పెడుతున్నా. ఆ bathukamma మొత్తం కంప్లీట్ అయిందండి. దేవుని దగ్గర నేను చేసిన ప్రసాదాలు అన్నీ పెట్టిన. ఇక బయటికి bathukamma పట్టుకొని వస్తున్నాము. మా సారు ఇంతవరకు bathukamma పట్టుకోలే, తను పట్టుకున్నాడు. ఈమె మా మన్మరాలు, మా మరిది కూతుర్లు, మా బావ కూతురు. నాకు బరువు అవుతుందని మా మరిది కూతురు bathukamma నెత్తిలో పెట్టుకొని నడుస్తున్నది. మా మన్మరాలు ఇటు కడకు ఉన్నది, బ్యాగ్ వేసుకొని చిన్న bathukamma పట్టుకొని. మా సారు వెనకాల నడుచుకుంటూ వస్తున్నాడు. కానీ చాలా మంచిగా అనిపిస్తుంది అండి మాకు ఇక్కడ తెలంగాణలో.
అక్కడ bathukamma కూడా చాలా ఆడతామండి మేము. మా మరిది కూతురు బరువైనా కూడా పెద్దమ్మ నీకు నడవరాదని పట్టుకొని నడుస్తున్నది. మా బావ కూతురు వాళ్ళ bathukamma కూడా చాలా పెద్దగానే ఉన్నది. మాకు కింద ఏమాత్రం మట్టి అంటకూడదని మ్యాటు వేసినారు. చాలా బాగుంది. మా bathukamma ఎలా ఉందో చూసి చెప్పండి, ఇక్కడ కామెంట్ చేయండి. ఇక మేము రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో అని పాట పాడుతున్నాము. ముగ్గురక్క చెల్లెళ్ళు ఉయ్యాలో, ఒక్కూరికి ఇచ్చిరి ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, తీసుకపోనొచ్చిండు ఉయ్యాలో అనే సాంగ్ పాడుతున్నామండి. ఇక నాకు పెద్దగా కాదు కానీ కొంచెం అట్లా లైట్గా వస్తాయండి. ఎలా ఉందండి bathukamma? మేము అందరం ఆడుతున్నాము. మా హుజురాబాద్ ప్రజలు మొత్తం అక్కడికే వస్తారండి. చాలా ఒక 1.5 టైం స్పెండ్ చేసినాం. వర్షం పడుతుంది అనుకున్నాం కానీ పడలేదు. మాకు అదృష్టం మంచిగా ఉన్నది, పట్టు చీరలు అందరి ఖరాబ్ కాకుండా. చూడండి మా bathukammaలు ఎలా ఉన్నాయో. అందరం ఒకే కాడికి వెళ్తామండి మేము. ఈమె మా తోటికోడలు చూడండి, ఈమె మా అద్దె కూతురు, మా బావ కూతురు. డీజే పెట్టిండ్రు. చాలా ఆ ఒక్కొక్క పాట ఉంటే ఊపు వస్తుంది, కానీ మేము అంత డ్యాన్స్ చేయలేం కదండి. మా పాట ప్రకారం మేము చేస్తున్నాము. మేము మామూలుగా bathukamma పాటలు ఎలా వెనకట పాడేదో అవే పాడుకుంటున్నాము, అలాగనే చేస్తున్నాము.
ఈ bathukamma పండుగకు చాలా ముఖ్యమైనది ఆడబిడ్డలకు. పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా కూడా అమ్మ వాళ్ళ ఇంటికి పోదామని వచ్చి bathukamma కోసం వచ్చి సద్దుల bathukammaకైనా కనీసం ఉండాలని ఆడపడుచులు అందరూ వచ్చి bathukamma ఆడతారు. చాలా అందరం ఒకే దగ్గర ఆడతాం. మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకనంటే అంత ఊరు మొత్తం అక్కడే వచ్చి ఆడతామండి మేము. చాలా బాగా అనిపిస్తుంది మాకు. ఎంత కిలోమీటర్న్నర నడుచుకుంటూ వస్తాము. వచ్చిన తర్వాత కూడా మాకు అలసిపోయినట్టు అనిపించేది. ఆ bathukamma సంతోషంలో ఉంటాం. తర్వాత తెల్లారి కనుక మాకు లేవరాదు, కానీ అప్పుడు మాత్రం మంచిగా అందరితోటి ఫుల్ ఎంజాయ్ చేస్తామండి మేము. చాలా చాలాసేపు ఆడినాము. ఇంకా తర్వాత ఇంకా ఇక కొంచెంసేపు నిలబడిన తర్వాత మెల్లగా bathukammaలు తీద్దామా అని ఆలోచన చేస్తున్నాము. ఒక్కొక్కరు ఆల్రెడీ ఇక తీస్తున్నారు. మేము ఆలోచన చేస్తున్నాము, మేము కూడా తీద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే ఇంకా చాలాసేపు ఆడుకోవాలనే ఉన్నది కానీ ఇంకా మా వల్ల అయితలేదు. మేము గంటన్నర టైము ఒకే పద్ధతిగా ఆడుతూ ఉన్నాము. ఇక అందరం కలిసి మా బావ కూతురు చూడండి ఇంకా ఇంకా గంట సేపు ఉందామంటుంది. ఇంకా మా వల్ల అయితలేదురా అని అన్నాం. ఇక bathukammaను తీద్దాం అనుకుంటున్నాము. ఇక్కడ ఫోటోలు దిగుతున్నాము అందరము. మా తోటి కోడలు, నేను అందరం కలిసి ఫోటోలు దిగుతున్నాము. ఇక దిగిన తర్వాత వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు, అంత ఫ్యామిలీ కలిసి ఉంటాం మేము మంచిగా. bathukammaను తీసుకుపోయి నీళ్ళల్లో వేసి వచ్చిన తర్వాత నేను సద్దుల bathukamma కోసం పెసరపిండి, నెయ్యి, పల్లీలు, నువ్వుల పిండి, బెల్లంతో ఆనకంలాగా చేసి ముద్దలు చేసి అక్కడికి మా సాంప్రదాయం పెరుగన్నం కూడా తెస్తానండి నేను. అందరికీ తలా కొంచెం నోట్లోనే వేస్తున్నాను చూడండి ఎంత ఎంజాయ్గా తింటున్నారో. ఇక అక్క చెల్లెళ్ళు అయితే వీళ్ళు ముగ్గురు ముగ్గురు ఒకేసారి ఒకరి నోట్లో ఒకరు వేసుకుంటున్నారు.
నాకు కూడా ముగ్గురు ఆడపిల్లలు, నాకు కూడా అట్లానే వేసిండు నోట్లో. చాలా టేస్టీగా ఉన్నాయి.